సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మార్కు సువార్త 2వ అధ్యాయములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక మాట అంటారు, భూమి మీద పాపములను క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారము కలదు. మానవుడు మేలు పొందడానికి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. కానీ యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయములో మీకు మేలు కలగబోట కారణము మీ పాపములే అని బైబిల్ సెలవిస్తుంది. పాపానికి వచ్చు జీతము మరణము. చనిపోయిన తర్వాత తెక్కిడో బిక్కుడో కాదు, చనిపోయిన తర్వాత మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనములో మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలి. లూకా సువార్త 7వ అధ్యాయంలో పాపాత్మురాలైన స్త్రీ ఆయనను అభిషేకించినప్పుడు సీమోనుతో యేసు ప్రభు వారు అంటారు, ఆమె విస్తారముగా ప్రేమించిన గనుక ఆమె విస్తార పాపములు క్షమించబడెను అనే మాట మనం చూస్తాం. అలాగే యెషయా గ్రంథం 55:7లో వారు దేవుని వైపు తిరిగిన ఎడల, వారు దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహు క్షమించును అనే మాట మనం చూస్తాం. 130 కీర్తన 4వ వచనములో దేవుడు తన యందు ప్రజలను క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడు. యేసుక్రీస్తు వారు అన్నారు, మత్తయి సువార్త 26వ అధ్యాయము 28వ వచనములో, ఇది నా రక్తము, అనేకుల కొరకై చిందింపబడుతున్న నా రక్తం. అపోస్తుల కార్యాలు 5:31లో ఆయన నామ మూలముగా మనకు పాప క్షమాపణ దొరుకుతుంది. అపోస్తుల కార్యాలు 13:38లో ఒక మాట రాయబడింది. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో ఆయన మూలముగా వానికి పాప క్షమాపణ దొరుకును. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనములో ఆ కుమారుని యందు మనకు పాప క్షమాపణ లభించును. కనుక యేసుక్రీస్తును విశ్వాసముంచుట వలన ఆయన క్షమించే దేవుడు. యేసు ప్రభువా మీకు వందనములు. సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. చిన్న మాటలు ఎవరైతే వింటున్నారో వారి యొక్క ప్రతి అవసరాన్ని కూడా మీరు తీర్చండి. వీడియో తీస్తున్న యవనస్తుని కుటుంబాన్ని కూడా దీవించమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఓకే.